భారతదేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న సంతానోత్పత్తి నెట్వర్క్లో ఒకటి, బహుళ బిలియన్ డాలర్ల సీకేఏ బిర్లా గ్రూప్ ఆఫ్ భాగమైన బీర్ల ఫర్టిలైటీ ఐ వీ ఎఫ్ ఈరోజు హైదరాబాద్లోని గచ్చిబౌలిలో తన కొత్త కేంద్రాన్ని ప్రారంభించడం ద్వారా పారదర్శకత, నైతిక పద్ధతులు, క్లినికల్ ఎక్సలెన్స్కు తన నిబద్ధతను పునరుద్ఘాటించింది. బీర్ల ఫర్టిలైటీ I V F chief executive officer Abhishek Agarwal Gachibowli, Banjara Hills కేంద్రాల నుంచి సీనియర్ సంతానోత్పత్తి నిపుణులతో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
Who are facing this problem faster. To the second question which you mentioned, uh, I'm sorry, I lost track of the second question.
I was talking about the research, that whether there was any.
So there is a W H O report. I think there is also
W H O also has spoken about uh, a decline uh, tremendously by nineteen fifty-four or so. And
is number of children thousand women will have ever in their lifetime. That's the definition. If it falls below two, it means that population is reducing rather than replacing itself. And in India, it is to make sure we bring to residents of Hyderabad uh, the most reliable, ethical and transparent reproductive health and I V F treatment. Our, our vision is to build two more centers in the next eighteen months in the city and make sure we provide affordable and the most ethical treatment to all the residents of the city. Thank you.
తీసుకోండి.
Birla Fertility and I V F. ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం, చాలా మంది ఇన్ఫర్టిలిటీతో బాధపడుతూ ఉన్నారనమాట. సో వాళ్ళు పెళ్లి చేసుకోవడం డిలే చేయడం, అలాగే కెరియర్ వల్ల డిలే చేసి late గా ప్లాన్ చేయడం ప్రెగ్నెన్సీకి, వీటన్నిటి మూలాన ఇన్ఫర్టిలిటీ సమస్య చాలా పెరుగుతూ వస్తుంది.
There are very few out of many
అందుకని మేము చెప్పేది ఏంటంటే, పెళ్లి కొంచెం డిలే చేసినా కూడా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ కి వచ్చి అసలు చెక్ చేసుకుని వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా అని చూసుకొని దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆడవాళ్ళు ఎగ్ రిజర్వ్ అనేది అంటే సర్టన్ నంబర్ ఆఫ్ ఎగ్స్ తోనే పుడతారు. అవి మెల్లిగా మన వయసు పెరిగే కొద్దీ త- క్రమంగా తగ్గుతూ వస్తాయి.
వైష్ణవి
ఎస్పెషల్లీ థర్టీ ఇయర్స్ తర్వాత మాత్రం ఎగ్ రిజర్వ్ ఫాస్ట్ గా తగ్గుతుంది. థర్టీ ఫైవ్ తర్వాత ఇంకా తగ్గి వాళ్ళకి క- కలగబోయే పిల్లల్లో కొన్ని అబ్నార్మాలిటీస్ రావడం ఇవన్నీ.
వైష్ణవి ఆపరేటర్ నేను చెప్తా.
అందుకని త్వరగా వచ్చి చూపించుకొని త్వరగా ట్రీట్మెంట్ తీసుకుంటే బెటర్.